Hi friends, welcome to Andhra Buggal. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సరుకులు కాస్ట్, సరుకులు ఇవన్నీ మన ఆడవాళ్ళకి లేచిన కాంచి పడుకునేదాకా ఇంట్లో పనులే సరిపోతుంటాయి అన్నమాట. కొంచెంగా రెస్ట్ ఉండదన్నమాట. ఇంట్లో పని చేసుకొని, వంట చేసుకొని, టిఫిన్ చేసుకొని, పిల్లల్ని స్కూలు పంపించి అది చేసి ఇది చేసే లోపు మధ్యాహ్నం అవుద్ది. మధ్యాహ్నం నుంచి ఇంకా తిన్నాక ఎవరి వర్కులు వాళ్ళకి, ఏ పని చేసే వాళ్ళకి ఆ పని అన్నమాట సరిపోతూ ఉంటుంది. పని అయితే మాత్రము మనకు వండుకోవటము, తినటము, కడుక్కోవటము అయ్యే పనులు సరిపోతుంటాయి. ఇంట్లో ఉన్న కాంచి అయ్యే పనులు. మగవాళ్ళది ఏముంది, మగవాళ్ళది పని ఉంటుంది, వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకోవడం రావడము, ఎవరి పని వాళ్ళు పొలం పోయి చేసుకోవడం రావడము. ఆడవాళ్ళు ఏంటంటే ఇంట్లో పని సరిపోతూనే ఉంటుంది, రెస్ట్ అనేది ఉండనే ఉండదు అసలుకా. బై ఇంట్లో పని చేసే కాడికి పొలం పోయి పని చేస్తే బాగుండు అనిపించుద్ది అనమాట. ఒక్కోసారి అంతా ఒళ్ళు బరువు అనిపించుద్ది, ఎందుకో తెలియదు అసలుకా. పొలం పోతే నలుగురితో చేస్తే అంత అనిపించదు, ఇంట్లో ఉండి మనం చేసి చేసి అనిపించుద్ది. నాకైతే ఒక్కో రోజు మిషన్ అస్సలు ఎక్కబుద్ధి కాదు ఫ్రెండ్స్, అసలు కుట్టాలనిపించదు, ఇంట్రెస్ట్ ఉండదు మిషన్ మీద అయితే మాత్రము. సైలెంట్గా కుట్ అదెంత బలవంతంగా ఎక్కిన మిషను ఆ రోజు బ్లౌజ్ అయితే అస్సలు అయిపోనే అయిపోదు అనమాట. ఎక్కినా కానీ ఆ బ్లౌజ్ సాయంకాలం దాకా, సాయంకాలానికి కానీ అయిపోదు. నాకు ఒళ్ళు బరువు అయితే అలా అనమాట. అది ఇంట్రెస్ట్ కుట్టాను అనుకో రోజుకు నాలుగు ఐదు కానీ కుడతా, ఇంట్రెస్ట్ లేకపోతే మిషన్ ఎక్కినా వేస్ట్ అనిపించుద్ది అనమాట. అలాగుంటుంది మనకైతే మాత్రము. ఇప్పుడు ఇంట్లో నలుగురు పని చేస్తేనే జరిగేది అంతంత మాత్రం, ఒక్కళ్ళని చేస్తే మాత్రం ఇంకా కష్టం అనిపించుద్ది జరగటానికి. ఇప్పుడు అందులో సరుకులు రేటు కానీ అన్నీ పెరిగిపోతున్నాయి. ఏందో మరి ఎట్లా బతకాలో ఏమైతే అసలు అర్థం కాదు. ఉన్న రేట్లు కంటే ఇంకా పెరిగిపోతున్నాయి ఇప్పుడైతే. ఏది కొనాలన్నా కానీ ఇంత ముందు రోజుల్లో అంటే వంద రూపాయలు తీసుకెళ్తే అన్ని సరుకులు వస్తాయంట. ఇప్పుడు మనకు అలాగా వెయ్యి రూపాయలు తీసుకుపోతే సరుకులు ఏమి రావట్లేదు అనమాట. అలా పెరిగిపోతున్నాయి, బీభత్సంగా పెరిగిపోతున్నాయి. ఏందో మరి ఎట్లా బతకాలో ఏమో ఏం అర్థం కావట్లేదు అనమాట అస్సలుగా. అవును, మీరేం స్పెషల్ చేసుకున్నారు? మేమైతే ఈరోజు వంకాయ టమాటా కూర, రాగి సంగటి అయితే చేస్తున్నా నేనైతే మాత్రము. చాలా సింపుల్గా వంకాయ టమాటా మాకొచ్చులక్క నువ్వు చెప్పి నువ్వులే అంటారా, అందరూ చేస్తారు. కాకపోతే ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటాం అనమాట. నీ స్టైల్ నువ్వు చేస్తావు, నా స్టైల్ నేను చేస్తా, అదనమాట. స్టైల్ మారుతూ ఉంటుంది కదా, అందరం ఒకే విధంగా అయితే చెయ్యం కాబట్టి ఎవరి స్టైల్ అయితే వాళ్ళు చేస్తారు. నేనైతే వంకాయ టమాటా నేను కర్రీస్ బాగా చేస్తాను. కొంచెం నే నేను చేసే కర్రీస్ అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అనమాట. కొంచెం బాగా చేస్తా కర్రీస్ వరకు మాత్రము. ఎందుకంటే కొంచెం కారం ఉప్పు ఎక్కువ వేస్తాను అనమాట. అంటే మరీ కష్టమయ్యేటట్టు ఏం లేక ఉప్పు కొంచెం, అంటే సంగట్లేక వాటికి ఏంటంటే సప్పగా ఉంటే తినలేమన్నమాట. కొంచెం టేస్ట్గా ఉంటే తింటామని కదా. ఇంకా అందులో ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి ఇంకా అన్నీ మనకు తెలిసిందే కామను. వంకాయలు మాత్రం ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే కోసి బాగుంటుంది, నల్లగా రాకుండా కందిపోకుండా బాగా వస్తాయి అనమాట. నేనైతే వంకాయలకి ఎప్పుడైనా కానీ పల్లీలు వేస్తా, వేరుశనగపప్పు అనేది కొంచెం వేస్తా, ఎక్కువ వేయను కానీ కొంచెం వేస్తా, ఎందుకంటే ఆ టేస్ట్ వేరనమాట. అల్లం పేస్ట్ అంటే ఉంటే వేస్తా, లేకపోతే లేదనమాట.
ఇంకా అది కామను మన చాయిస్ అనమాట, ఉంటే వేసుకోవడం లేకపోతే లేదు. నేనైతే కూర సింపుల్గా చాలా టేస్ట్గా చేస్తా. ఇంకా సంగటి అయితే ఒక పక్క కర్రీ అయిపోయింది, సంగటి అయితే పొయ్యి మీద పెట్టాను అనమాట. నేను ముందుగా రేషన్ బియ్యం అనేది ఒక రెండు గంటల ముందు నానబెట్టుకుంటా బియ్యాన్ని. ఒక గ్లాసు నానబెట్టుకుంటా, ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ పోస్తాను అనమాట. ఎందుకంటే సంగటి ఎంత మెత్తగా ఉడికితే అంత టేస్ట్ ఉంటుంది అనమాట, బాగుంటుంది. ఇత్తులు ఇత్తులుగా కొంతమంది ఇత్తులు ఇత్తులుగా చేసుకుంటారు, అసలు నాకు నచ్చనే నచ్చదు, తినాలనిపించదు. లాస్ట్కి మా అమ్మ అయితే వచ్చింది, సంగటిగా ఉడికిందనమాట. ఇంకా నేనైతే ఎనుపుదాం అనుకుంటే లోపు మా అమ్మ అయితే వచ్చేసింది అనమాట. మా అమ్మ నేను ఎనుపుతాలని ఎనిపింది. మేము ఎనిపినాక ఒక ఒక రెండు నిమిషాలు అట్లా గ్యాస్ మీద సిమ్లో పెడతామన్నమాట. ఆ నీరంతా ఏదన్నా ఉంటే లాగేసిద్ది, అందుకని రెండు నిమిషాలు సిమ్లో పెడతాము. నేనైతే ఎప్పుడైనా కానీ సంగటికి ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ బియ్యం అయితే నాలుగు గ్లాసులు నీళ్ళు పోస్తా. ముందుగానే ఒక గంట ముందుగా నానబెట్టుకున్నా బియ్యాన్ని మాత్రము. లాస్ట్కి సంగటి వంకాయ టమాటా కర్రీ అయితే అయిపోయిందనమాట. టేస్ట్ విషయానికి వస్తే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంది. ఏంటి అక్క నువ్వు అసలు కనిపించలేదంటవా? వీడియో తీసేది నేనేనమాట. మన వీడియో నచ్చుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.